ఓం గం గణపతయే నమః.
అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రోన్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. జూలై నెల గ్రహాల యొక్క గోచారాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక కుజుడు మేషరాశిలో ఉన్నారు, గురుడు వృషభంలో ఉన్నారు, శుక్రుడు రవి మిథునంలో ఉన్నారు, బుధుడు కర్కాటక రాశిలో ఉన్నారు, కేతువు కన్యారాశిలో ఉన్నారు, శని కుంభరాశిలో ఉన్నారు. శని వక్రగతుడవుతున్నారు జూన్ 30న. తర్వాత రవిగ్రహము 16 జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు మిథునం నుంచి. కుజుడు జూలై 12 తర్వాత వృషభ రాశిలోకి వెళ్తున్నారు. శుక్రుడు 7 జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు. బుధుడు 19 జూలై రోజు సింహరాశిలోకి వెళ్తున్నారు. సో ఈ గ్రహాల ట్రాన్సిట్, గ్రహ సంచారం అనేది ఈ జూలై నెలలో ఈ విధంగా ఉంది. కాబట్టి ఈ ట్రాన్సిట్ని బట్టి ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఈ నెలలో అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు మిథున రాశి వారి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ జూలై నెల మొదటి వారంలో మీరు మీ కెరీర్లో మంచి అవకాశాలను పొందుతారు. మీరు మీ శత్రువులపై విజయాలు సాధించే అవకాశం ఈ నెలలో ఉంది. మీరు మీ కార్యాలయంలో చాలా బాగా పనిచేస్తారు. మీరు డబ్బును ఆదా చేయడం గురించి ఈ నెలలో బాగా ఆలోచిస్తారు. వైవాహిక జీవితంలో మంచి భావాలు పెరుగుతాయి. ఈ నెలలో మీ కోరికలు ఏవైనా నెరవేరుతాయి. మూడో వారంలో ఉద్యోగం మారే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు విదేశాలలో వ్యాపార అవకాశాలు పొందవచ్చు. మీరు ఈ నెలలో వ్యాపారంలో పెద్ద పెద్ద లాభాలు పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. మీ పట్ల ప్రజల్లో గౌరవం కూడా పెరుగుతూ ఉంటుంది. జూలై 16న రవి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నందువలన మీరు అనేక విషయాలలో కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు కంటి వ్యాధులు కూడా ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. మీరు మీ ప్రతిష్ట గురించి ఆందోళన చెందుతారు. ఈ నెలలో ప్రభుత్వ పనుల్లో ఇబ్బందులు తలెత్తే అవకాశాలున్నాయి. మీ ఆత్మవిశ్వాసం బలహీనపడుతుంది ఈ నెలలో. రుణ లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ సభ్యుల భావాలను జాగ్రత్తగా చూసుకోవాలి. మీ దినచర్యను సమతుల్యంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. సంభాషించే సమయంలో చేదు పదజాలాన్ని ఉపయోగించడం వల్ల మీకు దగ్గరగా ఉండే వ్యక్తులకు కోపం వస్తుంది. మీరు నాలుగో వారంలో ఆకస్మిక నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి.
ఓం గం గణపతయే నమః.